ఇప్పుడైన వార్త, వైసీపీలో తీవ్ర విషాదం. చైర్మన్ సుకుమార్ రెడ్డి, సీనియర్ నేత చైర్మన్ సుకుమార్ రెడ్డి కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీలో విషాదం చోటు చేసుకుంది. సీనియర్ నేత సుకుమార్ రెడ్డి మృతి చెందారు. అసలు ఏం జరిగింది ఏంటి ఒకసారి వివరాలు తెలుసుకుందాము. అన్నమయ్య జిల్లా వైసీపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రైల్వే కోడూరు మండలం సీనియర్ నేత, వ్యవసాయ సలహా మండలి మాజీ చైర్మన్ పంచం సుకుమార్ రెడ్డి మృతి చెందారు. చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన అయితే మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో సుకుమార్ రెడ్డి బాధపడుతున్నారని, ఇటీవల కాలంలో పరిస్థితి మరింత విషమించడంతో కుటుంబ సభ్యులు చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారని చెప్తున్నారు. చికిత్స పొందుతూ శుక్రవారం నాడు రాత్రి సుకుమార్ రెడ్డి తుది శ్వాస విడిచారు. సుకుమార్ రెడ్డి మృతి పట్ల పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతాపం ప్రకటించారు. కాగా రాజకీయ తొలినాళ్ల నుంచి కూడా సుకుమార్ రెడ్డికి వైఎస్ కుటుంబంతో సత్సంబంధాలున్నాయి. రెండు వేలు రెండు వేల పదకొండు మధ్య అనంతరాజుపేట పంచాయతీ సర్పంచ్గా రెండు పర్యాయాలు పనిచేశారు ఆయన. జగన్ ప్రభుత్వంలోనూ కూడా వ్యవసాయ సలహా మండలి జిల్లా చైర్మన్గా కూడా వర్క్ చేశారు. నిన్నటి రోజున అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ చెన్నైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే కనుక సుకుమార్ రెడ్డి మృతి చెందారు. ఈయన మృతి పట్ల పార్టీ నేతలు, పలువురు పార్టీ నాయకులు కూడా సంతాపం వ్యక్తం చేశారు.